నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు సోమేష్ అండి.
ఎందుకు అంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓయూ విద్యార్థులందరూ ధర్నా చేస్తున్నారు, కారణం ఏంటి?
కారణం ఒకటే అండి, ఈ ప్రభుత్వం వాస్తవంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు అన్యాయం చేసింది. 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు సంవత్సరానికి, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అన్నారు. 2 లక్షల బదులు ఇప్పుడు రెండవ సంవత్సరం అవుతుంది, అంటే 4 లక్షల ఉద్యోగాలు. 4 లక్షల ఉద్యోగాలు జాబ్ క్యాలెండర్కి దిక్కు లేదు. మరి నిరుద్యోగ భృతి, మేము కాంగ్రెస్ అధికారంలో వచ్చిన వెంటనే నిరుద్యోగ భృతి ఇస్తాం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. ఈ రోజుకైనా ఎప్పుడైనా 2 సంవత్సరాలు అవుతుంది, వాళ్ళు విడుదల చేశారా? చేయలేదు కదా. మరి అందుకోసమే ఈరోజు మేము ఇక్కడ పెట్టడం జరిగింది ప్రోగ్రాం. మరి 2 లక్షలు కాదు, ఇక్కడ చూస్తే చాలామంది జనాలు కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి. నిరుద్యోగ భృతి పాపం రైతులకు ఈరోజు రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. పాపం వాళ్ళకు రైతు రుణమాఫీ లేదట, రైతు బంధు లేదట, యాసంగి డబ్బులు రావట్లేదట. మరి పంట నష్టం ద్వారా 2024లో అప్పుడు ఇంటింటికి పోయి సర్వే చేసిండ్రు ఎంఆర్ఓ గారు, ఆ డబ్బులు కూడా ఇప్పటి వరకు రాలేదట. ఇది పరిస్థితి. మరి ఇక్కడ పాపం వృద్ధులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి మీకు 4000 ఇస్తా అన్నారు, మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారా అంటే, బాబు వానికి వస్తే మా మేము చెప్పు తీసుకొడదాం అంటున్నారు డైరెక్ట్. మాకు 2000 గత ప్రభుత్వం ఇచ్చిన 2000 మాకు ఇస్తున్నారని చెప్తున్నారు వాళ్ళు. మరి ఇక్కడ కళ్యాణ లక్ష్మి లేదట, తుల బంగారం లేదట, షాదీ ముబారక్ లేదట. ఏ ఇందిరమ్మ ఇల్లు అయితే కాంగ్రెస్ అధికారులు ఉన్న వాళ్ళ కార్యకర్తలకే వచ్చిందట ఇక్కడ చెప్తున్నారు జనాలు పాపం చాలామంది. ఇది పరిస్థితి. అందుకోసమే మేము ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇంత నీచమైన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మేము గుణపాఠం ఇచ్చి తీరుతాం. ఎందుకంటే నిరుద్యోగులతో పెట్టుకోకండి, ఎవరితోనైనా పెట్టుకోండి. గత ప్రభుత్వం కూడా నిరుద్యోగులతో ఉద్యోగస్తులు పెట్టుకుంటే సర్వనాశనమైంది బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా. ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా నిరుద్యోగులతో పెట్టుకుంటే 100కి 100% ఈ జరుగుతున్న అసెంబ్లీ ఎలక్షన్లో 100కి 100% కాంగ్రెస్ ప్రభుత్వం గెలవదు. ఇక్కడ ఉన్న ప్రస్తుతం ప్రభుత్వం టాక్, ప్రభుత్వం ప్రజల యొక్క టాక్ సర్వేలోనే చూస్తే కాంగ్రెస్ అసలు డిపాజిటే రావట్లేదట. మరి ఇంత దారుణంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి నిరుద్యోగులకు కాకుండా చాలామందికి మోసం చేశారు. పాపం నిన్న ఈరోజు ఒక అబ్బాయి వాళ్ళ తండ్రిని కలవడం జరిగింది. ఎస్ఐ పోస్ట్ వచ్చిందట. ఎస్ఐ పోస్ట్ వచ్చి ఉద్యోగ నియామక పత్రం ఇచ్చారట ఆల్రెడీ. మరీ స్టేజ్ పైన పోయి ఇచ్చిన తర్వాత వరంగల్లో పోస్ట్ ఇచ్చారట. పాపం వరంగల్లో పోస్ట్ ఇస్తే ఆయనకు అక్కడ పోయి జాయిన్ అయ్యేసరికట అక్కడ పోస్ట్ అనేది మీకు లేదు బాబు, ఇక్కడ మీకు పోస్ట్ లేదని చెప్పేశారట. పాపం ఆ అబ్బాయి ఇప్పటికీ తిరుగుతున్నాడట, మినిస్టర్ల చుట్టూ వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడట. చివరికి పాపం ఆ అబ్బాయి అట సూసైడ్ చేసుకునే అంత పరిస్థితి వచ్చిందట, మెంటల్ అయిపోయిందట. ఇదే నా కాంగ్రెస్ ప్రభుత్వం? అసలు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలు ఎవరికి అమ్ముడు పోతున్నాయి? అసలు ఎటు పోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం?
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు మోసం చేస్తున్న ఒక్కొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇన్ని కోట్ల డబ్బులు ఎటు పోతున్నాయి, ఎక్కడ పోతున్నాయి? తెలంగాణలో డబ్బులు లేవంటున్నారు, అంటే ఆ బడ్జెట్ అని ఎటు పోతున్నాయి? మొత్తం ఢిల్లీకి తరలిస్తున్నారు. ఇదేనా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే? ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎంతోమంది ఉద్యోగాలు భర్తీ చేశారు. మరి మన తెలంగాణ రాష్ట్రం మనం తెచ్చుకున్నప్పుడు ఎందుకు భర్తీ కావడం లేదు? ఎందుకు బడ్జెట్ ఉండడం లేదు?
ఏ పార్టీ బెటర్ అంటారు? బీఆర్ఎస్ఆ, కాంగ్రెస్, బీజేపీ?
మాకైతే ఏ పార్టీలతో సంబంధం లేదండి. మా ఇండిపెండెంట్ అభ్యర్థి ఇక్కడ మా కాశీనాథ్ నిరుద్యోగి గెలిపించి అమూల్యమైన ఓట్లతో గెలిపించాలని నేను ఆశిస్తున్నా. గత ప్రభుత్వం ఉన్నప్పుడే మోసం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మోసం చేసింది. ఇంకా ఏ ప్రభుత్వాన్ని నమ్మాలా మేము? కాబట్టి నిరుద్యోగులు, యువత యువకులు రాజకీయాలలో వస్తేనే ఖచ్చితంగా ప్రతి ఒక్కది సాధ్యమవుతుంది. కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఒకటే, యువతి యువకులారా రాజకీయాలలో రండి, ఈ వ్యవస్థను మొత్తం మార్చండి అని నేను ఇక్కడ నుంచి వేడుకుంటున్నా మన వాళ్ళకు.
వెంటనే జీవో నంబర్ 29 వెంటనే, జీవో నంబర్ 46 వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
2 లక్షల ఉద్యోగాలు వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్దెల్లాలి, వర్దెల్లాలి,
నిరుద్యోగ భృతిని వెంటనే, నిరుద్యోగ భృతిని వెంటనే, నిరుద్యోగ భృతి వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
ఇవ్వాలి, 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 రిలీజ్ చేయాలి,
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్దెల్లాలి, వర్దెల్లాలి.
కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో, కాంగ్రెస్ హటావో.
నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో, నిరుద్యోగి బచావో.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 2 లక్షల ఉద్యోగాలు వెంటనే,
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి,
2 లక్షల ఉద్యోగాలు వెంటనే,
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి,
2 లక్షల ఉద్యోగాలు వెంటనే.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ హటావో.
నిరుద్యోగి.